హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Chantakka Kaburuluకి స్వాగతం. మనం ఈరోజు కోనసీమ స్పెషల్ పునుగుల బిర్యానీని చేసుకుందాం.
పునుగులు బిర్యానీయా?
అవునండి.
అవునా? నేను ఇంతవరకు వినలేదు భవానీ అసలు.
అందుకే మీకు మీ వ్యూవర్స్కి అందరికీ పరిచయం చేద్దాము.
ఇది పరిచయం చేస్తావా ఇది? ఓకే, అయితే వెళ్ళిపోదాము, అసలు అదేంటో చూద్దాము. అయితే దీనికి ఏమేం కావాలి చూపించు ఫస్ట్. చెప్పు.
పెసరపప్పు, బియ్యము, నూనె, కొత్తిమీర, సాల్ట్, కారం, జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి, గసగసాలు, మసాలా దినుసులు, కొబ్బరి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, జీరా పౌడర్, ధనియా పౌడర్. అంతే.
అంతేనా? అయితే ఇప్పుడు ఏం చేయాలి ఏంటి చూద్దామా భవానీ?
చూద్దాం.
ఇప్పుడు ఏం చేయాలి?
మనం ముందుగా పెసరపప్పుని మిక్సీ పట్టుకుందాం కొంచెం గట్టిగా.
అంటే ఇది ఎన్ని గంటల ముందు నానబెట్టుకోవాలి?
4 గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది.
చాలు.
తర్వాత మనం ఈ మసాలా ఇదంతా కూడా ఇవి 4 కలిసి మనం మిక్సీ పట్టుకుందాం.
అన్ని కలిపేసి మిక్సీ పట్టేయటమే. అయితే మిక్సీ పట్టుకుందామా?
మనం పెసరపిండి ఇలా మెత్తగా పట్టుకుని దాంట్లో కొంచెం దీనికి సరిపడా మాత్రమే వేసుకోండి ఉప్పు, కొంచెం సరిపడా ఉప్పు, కొంచెం కారం, కొంచెం మనం మసాలా పౌడర్ పట్టుకున్నాం కదా అది కొంచెం
పునుగులకు సరిపోని. అంటే దానిలోకి వేరు, ఇది కొంచెం వేసావు, ఇందులో కూడా బాగుంటుందని కలిపి ఇప్పుడు పునుగులు వేసేసుకోవటమేనా?
వేసాం, బాగుంటుంది. కలిపేసి మనం పునుగులు వేసేసుకో.
ఇక్కడ స్టవ్ వెలిగించి ఆల్రెడీ బాండ్లీ పెట్టి నూనె వేసుకున్నావు.
నూనె వేసుకున్నాం, కాగుతుంటే ఈ లోపల నేను మిక్స్ అయ్యి పట్టుకుంటాం. పునుగులు వేసేసుకుంటాం.
ఇప్పుడు పునుగులు వేసేద్దామా? భవానీ, పునుగులు అయిపోయినాయి, వేసేసుకున్నాం.
పునుగులు రెడీ అయిపోయినాయి.
చిట్టు ముత్యాలలాగా భలేగా ఉన్నాయి. టేస్ట్ కూడా ఉట్టి పునుగే నేను ఎక్కువ తినేసా ఇప్పుడు.
ఇప్పుడు బాండీ పెట్టుకుని నూనె వేసుకున్నాము.
ఇప్పుడు ఆయిల్ కూడా వేసేసుకున్నావు.
మరి ఇది వేడెక్కింది ఆయిల్. వెంటనే మనం ఉల్లిపాయని పచ్చిమిరపకాయ వేద్దాం. ఉల్లిపాయ వేగింది కదా, మనం జీడిపప్పు వేసుకుందాం. మనం ఇందాక అల్లం పేస్ట్ ఇవన్నీ కలిపి మసాలా పెట్టుకుని పట్టేసుకున్నాం కదా, మనం పేస్ట్ వేస్తున్నాం.
అదే అన్ని మసాలాలు కలిపిన పేస్ట్ వేస్తున్నావు. ఇప్పుడు అందులోనే కొబ్బరి, అల్లం, వెల్లుల్లిపాయి, మసాలా దినుసులు, గసగసాలు.
మసాలా దినుసులు, గసగసాలు, కొంచెం ధనియాలు, జీలకర్ర మనం అంటే విడిగా వేస్తున్నాం, లేదంటే దాంట్లో మనం వేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు.
ఇప్పుడు అవి విడిగా వేస్తున్నావు.
ఇప్పుడు ఒక గిద్దె అంటే మామూలు బిర్యానీకి ఎలాగో నీళ్ళు అంతేగా.
అంతే.
అయితే పునుగులు
పునుగులు మనకి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదా మనం మనకు సరిపడా అనుకోండి, మనం ఎక్కువ వేసుకుంటే బాగానే ఉంటుంది.
అదేలే, అంటే మనం తినగలిగితే ఎక్కువ కావాలనుకుంటే నోటికి ఎక్కువ వేసుకోవచ్చు.
ఎక్కువ
మరి ఆ టేస్ట్ వస్తే బాగోదు అనుకున్నాడు కొంచెం తక్కువ వేసుకోవచ్చు, ఇక అది మన ఇష్టం.
తక్కువ వేసుకోవాలి మన
అయితే నీళ్ళు కూడా ముందే మరగబెట్టుకున్నట్టున్నావు. బాబు కాలిపోతుంది అంటే తొందరగా అయిపోవాలనా?
మరగబెట్టుకున్నాను. అంతే అంతే. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ కుక్ అయింది అనుకోండి, మెత్తగా అవుతుంది కదా రైస్ అంతా.
అదేలే.
మనం అదే కనుక నీళ్లు ముందు మరగబెట్టుకుంటే తొందరగా మెత్తగా అవ్వకుండా పొడి పొడి ఆడుతూ వచ్చినట్టు.
అదేలే. ఓకే ఓకే, అయితే మరి నీళ్ళు పోద్దాం ఇప్పుడు.
తప్పకుండా ఒకసారి వేగిన తర్వాత వేగాలి, మసాలా వేగాలి, మసాలా వేగాలి.
ఇంకొంచెం వేగాల? ఓ, ఆ మసాలా కొంచెం వేగాలి,
లక్ష్మి, ఇప్పుడు మనం నూనె చూడు ఇలా వస్తుంది కదా. ఇంకోటి ఏంటంటే మనం కదుపుతూ ఉండాలి, లేదంటే మనం గసగసాలు అయ్యి ఉన్నాయి కదా మాడిపోతుంది.
మాడిపోదు.
ఇప్పుడు మనం బియ్యం వేసేసుకుందాం. మనం ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం రామలక్ష్మి. ముందు ఎందుకు వేయలేదంటే కారం మాడిపోయినట్టు ఉంటుంది అనమాట, అందుకని కొంచెం ఇప్పుడు వేస్తున్నాను. కొంచెం కారం వేసుకుందాం సరిపడా. తర్వాత మనకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాం రామలక్ష్మి. తర్వాత మనం నీళ్లు మరగబెట్టుకున్నాము. మనకి తెలుసు కదా మన బియ్యానికి ఎన్ని పడతాయి ఏంటి అన్నది. నేను 1:1.5 వేసాను అనమాట.
ఇప్పుడు గ్లాస్కి గ్లాసున్నర పోసుకున్నావు నీళ్ళు, అంతేగా.
అవును అవును అవును. ఒకసారి ఇలా మూత పెట్టి ఇంకా కొంచెం ఉడికిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు మూత పెట్టేయటమేనా? పునుగులు ఇప్పుడు వెయ్యు,
ఎందుకంటే లేదంటే నీటిలో ఎక్కువ మెత్తగా అయిపోతుంది.
మెత్తగా అయిపోద్ది. సరే.
లక్ష్మి ఇదిగో ఇలా కొంచెం ఉడకగానే వేసేద్దాము పునుగులు. మనకి ఇన్ని పట్టవు లక్ష్మి, మనం చేసుకున్నాం కానీ మనం దాన్ని మనం ఉత్తిగా తినచ్చు, లేదా ఇంకొక వెరైటీ మీకు చేసి చూపిస్తాను.
అయితే పునుగులతో ఇంకో వెరైటీ చూపిస్తున్న భవాని. వావ్. ఇప్పుడు సిమ్లో పెట్టుకుంటున్నా.
సిమ్లో పెట్టుకుని ఒకసారి మేము ఉడికిన తర్వాత మనం సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి రైస్ తెలుస్తుంది. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాము దీంట్లో. కొంచెం నెయ్యి వేసుకుని తర్వాత పైన ఏమో మనం కొత్తిమీర చల్లుకుని కొత్తిమీర చల్లుదాం. ఇప్పుడు ఒకసారి మనం దీన్ని అటు ఇటు తిప్పేసుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని ఉంచేసుకుని తర్వాత సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటాం. పునుగుల బిర్యానీ అయిపోయింది.
అయిపోయిందా?
టేస్ట్ చేసి చెప్పాలి.
అట్లాగే, ఓకే.
నేను ఇలా పట్టుకుంటాను, టేస్ట్ చేయండి.
అవునా? చూడండి మా భవానికి నా మీద ఎంత లవ్, ఎందుకంటే ఇది కాలుతుంది.
నేను మెత్తగా అయిపోద్దేమో పునుగు, అది అందులో కలిసిపోద్ది కదా. పునుగులు ఇదేముంది అనుకున్నా. జీడిపప్పు ఎలా అయితే ఉందో నాకు కావాల్సింది.
అది.
నేను అందుకని ఎక్కువ మాట్లాడలేకపోతున్నా, ఆగండి. మీకు కూడా నోరు ఊరాలనే కొంచెం యాక్షన్ కూడా చేస్తుంటా. ఇదిగోండి.
ఉత్తి పునుగు చూడండి ఎంత టేస్టీ ఉంటుందో.
అసలు మసాలా అంతా దూరి కూడా బాగుంది. నేను దీనికి రంధ్రాలు ఏం పెట్టలేదు కదా, అయినా కూడా ఇందులో మసాలా
పెట్టలేదు. పీలుస్తుంది.
చూడండి అసలు మెత్తబడలా. అంటే నేను పేస్ట్ అయిపోద్ది అనుకున్నాను.
పేస్ట్ ఆయన ముందు వేసేస్తే కనుక మనకు పేస్ట్ లా అనిపించేది. అందుకే కొంచెం ఉడికిన తర్వాత వేసాం కదా మనం.
కానీ పునుగు టేస్ట్ మాత్రం బాగుంది అసలు.
అవును.
నిజం, నేనైతే
ఇంతకీ బిర్యానీ టేస్ట్ వచ్చిందా లేదా? పునుగు
చాలా బాగుంది అసలు. నేను ముందు పునుగు మీదే పెట్టాను అనమాట, కానీ నిజంగా అది చాలా బాగుంది అసలు.
Thank you. మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటది. ఇది కోనసీమ స్పెషల్.
అవును కానీ ఇంకోటి చెప్పనా, కోనసీమ వాళ్ళు ఓకే, ఏదో క్షత్రియులు అని కూడా అనుకున్నా నేను, నిజమేనా?
<laughs> నిజమే అది. ఎందుకంటే ఇది రెసిపీ క్షత్రియంలో ఎక్కువ ఉంటది. ఇది చేసినట్టు చేస్తేనే బాగా అనిపిస్తుంది అనమాట.
వీళ్ళు చేసినట్టు చేస్తేనే బాగుంటుంది అంటండి, మనం చేసినట్టు చేస్తే బాగోదంటండి.
అలాగనే ఏం కాదు, ఇప్పుడు అందరూ కూడా యూట్యూబ్ లో చేసి.
నేనేమైనా సరే అవును, కానీ నిజం చెప్పను, యూట్యూబ్లో కూడా నేను చూడలే. వాళ్ళు ఫస్ట్ టైం నీ దగ్గర నేను వింటమే అనమాట.
అవునా?
అంటే ఎక్కువగా నేనేం చేయను కాబట్టి అట్లాంటివి చూసుకోను నేను.
<chuckles> అదేలేండి.
ఓకేనా మరి అయితే వాళ్ళందరినీ ఒక లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నాకు కామెంట్ పెట్టండి.
షేర్ చేయండి, పెట్టండి, పెట్టకపోతే కొట్టుద్దండి.
<laughs> ఇగో కష్టపడి చేయించిన తర్వాత మీరు ఇది చేసి కామెంట్ పెట్టండి.
అది ఓకేనా మరి, బై బై చెప్పేద్దామా?
ఓకే.
ఓకే అండి, బై By.
Bye bye.